శరీరానికి వ్యాయామంతో పాటు విరామం కూడా అవసరం అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. సోమవారం, మంగళవారం అస్సలు రెస్ట్ లేకుండా తిరగడంతో, పని చేయడంతో ఏమైపోయిందంటే బుధవారం అస్సలు ఓపిక లేదు. పొద్దున్నే లేచి నిదానంగా పని చేసుకుంటూ ఉన్నాను. పైగా భూకంపం వచ్చింది అని అన్నారు. నాకైతే పెద్దగా ఏం తెలియలేదు. తల తిరిగినట్టు అనిపిస్తే కూర్చుండిపోయాను అంతేను. ఇంకా మా వాళ్ళందరూ ఫోన్ చేసి మీరు ఎలా ఉన్నారు, ఏంటి, మీకు తెలిసిందా అని ఫోన్లు చేయడంతో పని లేట్ అయిపోయిందండి. కూర చేయలేకపోయాను. మామిడికాయ పప్పు అన్నంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. అప్పుడే మధ్యాహ్నం 1:30 అయిపోయిందండి అప్పటికేను. సరే తినేసి ఒక గంట అయితే పడుకున్నాను. పడుకుని మధ్యాహ్నం లేస్తే సాయంత్రానికి కానీ నాకు కొంచెం ఓపిక వచ్చినట్టు అనిపించలేదండి. అప్పుడు చక్కగా పొద్దున చేయాలనుకున్న వంకాయ టమాటా కూర చేసుకుని కమ్మగా అన్నం వండుకొని తింటే కానీ మనసుకు ప్రశాంతంగా అనిపించలేదు. శరీరానికి హాయిగా అనిపించింది. మీరేమంటారు?